మా ఊరి దేవుడు అందాల రాముడు, మందిరాన అందరు చేరి మనసార పాడరే భజించి వేడరే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మందిరాన అందరు చేరి మనసార పాడరే భజించి వేడరే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మందిరాన అందరు చేరి మనసార పాడరే భజించి వేడరే. నీలమేఘ శ్యాముడమ్మ కోదండరాముడు రమణీయ రూపుడు, అరవింద నేత్రుడమ్మ ఆజానుబాహుడు మా రామచంద్రుడు. నీలమేఘ శ్యాముడమ్మ కోదండరాముడు రమణీయ రూపుడు, అరవింద నేత్రుడమ్మ ఆజానుబాహుడు మా రామచంద్రుడు. కళ్యాణ రాముని చూసే కనులార భాగ్యము మన జన్మ ధన్యము. కళ్యాణ రాముని చూసే కనులార భాగ్యము మన జన్మ ధన్యము. మా ఊరి దేవుడు అందాల రాముడు, మందిరాన అందరు చేరి మనసారా పాడరే భజించి వేడరే. మందిరాన అందరు చేరి మనసారా పాడరే భజించి వేడరే. ఏ నోము నోచినదేమో కౌసల్యమాత జోలపాట పాడగా, ఏ తపము చేసేనేమో ఆ శబరి మాత స్వామి ప్రేమ పొందగా. ఏ నోము నోచినదేమో కౌసల్యమాత జోలపాట పాడగా, ఏ తపము చేసేనేమో ఆ శబరి మాత స్వామి ప్రేమ పొందగా. ఏ పుణ్యం చేసేనో గాని ఆ పవన తనయుడు పాదాల నొత్తగా. ఏ పుణ్యం చేసేనో గాని ఆ పవన తనయుడు పాదాల నొత్తగా. మా ఊరి దేవుడు అందాల రాముడు, మందిరాన అందరు చేరి మనసార పాడరే భజించి వేడరే. మందిరాన అందరు చేరి మనసార పాడరే భజించి వేడరే. శ్రీరామ రామ రామ రామాయణంగా ఎద పొంగెనోయి, చరణాల సేవ చేయ దరి చేరునోయి కరుణించునోయి. శ్రీరామ రామ రామ రామాయణంగా ఎద పొంగెనోయి, చరణాల సేవ చేయ దరి చేరునోయి కరుణించునోయి. ధర్మావతారుడు తానై ధరలోన వెలసెనే దీనులను కాచెనే. ధర్మావతారుడు తానై ధరలోన వెలసెనే దీనులను కాచెనే. మా ఊరి దేవుడు అందాల రాముడు మందిరాన అందరు చేరి మనసారా పాడరే భజించి వేడరే. మా ఊరి దేవుడు అందాల రాముడు మందిరాన అందరు చేరి మనసారా పాడరే భజించి వేడరే. మందిరాన అందరు చేరి మనసారా పాడరే భజించి వేడరే. మందిరాన అందరు చేరి మనసారా పాడరే భజించి వేడరే. జై శ్రీరామ్.